Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే పెళ్లి చూపులు అయ్యి గౌతమ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దశరథ్, శివనారాయణ, పారిజాతం, సుమిత్ర నలుగురు కూడా ఎవరెవరిని పిలవాలి, ముఖ్యమైన వాళ్ళు ఎవరు అనేది డిస్కస్ చేసి ఒక పేపర్ మీద అయితే రాస్తూ ఉంటారు. సరే దశరథ, ముఖ్యమైన వాళ్ళందరినీ రాసాం కదా, వాళ్ళందరినీ పిలిచేయండి అని చెప్తే అంతకన్నా ముఖ్యమైన వాళ్ళు ఈ లిస్టులో లేరు నాన్న అని అంటే ఎవరు అని అడుగుతారు శివనారాయణ. అప్పుడే కాంచన అని చెప్తే వాళ్ళని ఈ ఇంటికి పిలిచే సమస్య లేదు, ఈ ఇంటి శుభకార్యానికి వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు అని అంటే అదేంటి నాన్న అలా అంటున్నారు, కాంచన నా తోబుట్టు, చిన్నప్పటి నుంచి మా ఇద్దరం కలిసి పెరిగాం, నా మేనల్లుడు పెళ్ళి అంటే అనుకోకుండా జరిగింది కాబట్టి వెళ్ళలేదు, కానీ ఇప్పుడు నా కూతురు పెళ్ళి అందరికీ అనుకుని చేస్తున్నాం, అందరినీ పిలిచి చేస్తున్నాం కదా, మరి నా చెల్లెల్ని ఎందుకు పిలవద్దు అని అంటే ఇప్పుడు నా పిలుద్దామా అని అడుగుతున్నారా లేదంటే మేము పిలుచుకుంటామని చెప్తున్నారా అని అడుగుతారు శివనారాయణ. అలాంటిదేం లేదు, నీకు ఇష్టం లేకుండా నేను ఏ పని చెయ్యను, కానీ ఒక్కసారి ఆలోచించు నాన్న, నా తోబుట్టువును పిలవకపోతే నాకెంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అని అంటే ఇక అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు శివనారాయణ. కానీ రెండు రోజులు మాత్రం ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎన్ని గొడవలు ఉంటేనేంటి, పుట్టింటి శుభకార్యంలో తను లేకపోతే నా కూతురు కూడా బాధపడుతుంది, పిల్లలిద్దరినీ బాధపెట్టి నేనేం సాధిస్తాను, అవసరం లేదులే అని చెప్పి వెంటనే దశరథ్ని పిలిచి నువ్వు సుమిత్ర వెళ్ళి కాంచన వాళ్ళని పిలవండి, వాళ్ళందరూ తప్పకుండా రావాలని చెప్పండి, ఆ తర్వాత వాళ్ళిష్టం అని అయితే చెప్తారు. పిల్ ఫంక్షన్కి పిలవమన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దశరథ్ సుమిత్ర. వెంటనే కాంచన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంగేజ్మెంట్కి అయితే వాళ్ళని పిలుస్తారు. మేము రావులే వదినా, మేము వస్తే అక్కడ ఏదో ఒక గొడవ జరుగుతుంది అని కాంచన అంటే ఏమీ జరగదు, నువ్వు రావదినా, పుట్టింటి శుభకార్యంలో నువ్వు లేకపోతే మాకెంత వెళ్తే, నువ్వు వస్తేనే మాకు ఆ నిండితనం వస్తుంది, తప్పకుండా మీరందరూ రావాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇంతలో దీపా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. కార్తీక్ బాబు మీరేమీ అనుకోవద్దు, మీరు కాంచనమ్మ గారు వెళ్ళండి, మేము రాము అని చెప్తుంది. అదేంటి దీప అలా అంటున్నావు, నువ్వు రాకపోతే నేను వెళ్ళను అని అంటాడు కార్తీక్. ప్లీజ్ కార్తీక్ బాబు, ఈ విషయంలో నన్ను బలవంతం పెట్టద్దు, మళ్ళీ అక్కడికి వెళ్తే ఏదో ఒక గొడవ జరుగుతుంది, ఈ ఫంక్షన్ ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్రమంగా జరగాలి అంటే మీ ఇద్దరు వెళ్తే బాగుంటుంది, వెళ్ళి రండి అని అంటే చూడు దీప, కార్తీక్ అంటే కార్తీక్ మాత్రమే కాదు, కార్తీక్, దీప, శౌర్య, కాంచన అందరూ కలిసే ఈ కార్తీక్ అంటే, నేనంటూ వెళ్ళడం జరిగితే నువ్వు వస్తేనే వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కార్తీక్ బాబు అసలు మాట వినరు అని అనుకుంటూ సరే అని ఇక నిశ్చితార్థం రోజు అయితే వీళ్ళు కార్తీక్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫంక్షన్కి అయితే బయలుదేరతారు.
ఇంతలో శివనారాయణ ఇంట్లో జ్యోత్స్న నిశ్చితార్థం ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇక ఇంతలోనే గౌతమ్ వాళ్ళు అలానే కార్తీక్ వాళ్ళు కూడా వస్తారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంతవరకు ఇంతకుముందు వచ్చినట్లుగానే గౌతమ్ లేటుగా వస్తాడు. వచ్చిన తర్వాత సుమిత్రతో మాట్లాడుతూ ఇంతలోనే దీప గౌతమ్నైతే చూస్తుంది. ఇదేంటి వీడు వాడే కదా అనుకుని జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటుంది. వీడు అమ్మాయిల్ని మోసం చేసేవాడు, అసలు వీడికి ఇంట్లో స్థానమే లేదు అని అనుకుంటూ అమ్మ అతనెవరు అని అడుగుతుంది. అతనే పెళ్లి కొడుకు దీప అని చెప్పేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది దీపకి. వాడు పెళ్లి కొడుకు ఏంటమ్మా, వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే మన జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది అని సుమిత్రతో చెప్పేసరికి షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం చెప్తున్నావు దీప, వాళ్ళిద్దరూ ఎప్పటి నుండో ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, దీనికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావేంటి అని అంటే ఇక వెంటనే అందరి ముందే అక్కడ మొత్తం జరిగిందంతా కూడా చెప్తుంది దీప. ఇంతలోనే దీపని గౌతమ్ చూడగానే ఆ రోజు ఇంట్లో జరిగింది గుర్తు చేసుకొని అయ్య బాబోయ్ ఇదేంటి ఈవిడ ఇక్కడుంది, అనవసరంగా ఇప్పుడు నేను దొరికిపోతే జ్యోత్స్న దక్కదు, జ్యోత్స్న వెనక వచ్చే ఆస్తి మొత్తం నేను కోల్పోయినట్టు అవుతుంది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇదేంటి నా ప్లాన్ బెడిసికొట్టేలా ఉందే అని ఆలోచిస్తూ జో అప్పుడే జ్యోత్స్న, ఏంటి దీప ఇది, నా ఫ్రెండ్ గురించి నాకు తెలీదా, బయట వాళ్ళు ఎవరు అంటే సరే నువ్వు చెప్పింది నిజం అనుకోవచ్చు, కానీ నా తను నా ఫ్రెండ్, మేము ఎప్పటి నుండో కలిసే ఉంటున్నాం, మాకు ఆ మాత్రం తెలీదా ఏంటి, నువ్వు కావాలని నా పెళ్లి చెడగొట్టాలని ఇదంతా చేస్తున్నావు అని అంటే, లేదు జ్యోత్స్న, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని నేను అనుకుంటాను, కానీ ఇలా నువ్వు పెళ్లి చేసుకోకూడదని నేనెందుకు కోరుకుంటాను, కాకపోతే తనకిచ్చి పెళ్లి చేస్తే నీ జీవితం నాశనం చేసినట్టు అవుతుంది, అందుకే ఆపుతున్నాను అని అంటుంది దీప. ఇంతలోనే శివనారాయణ కలగజేసుకుని దీపనైతే ఇష్టం వచ్చినట్లుగా నానా మాటలు అనేస్తారు. నా మాట వినండి తాతయ్య గారు, ఇప్పుడు జ్యోత్స్నకి తననిచ్చి పెళ్లి చేస్తే చాలా ఇబ్బందులు బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది తర్వాత అని అంటే, నా మనవణ్ణి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాల్సిన నా మనవరాల్ని ఆ స్థానాన్ని నువ్వు లాగేసుకున్నావు, సరే అని చెప్పి ఏదో సంబంధం చూసి పెళ్లి చేస్తుంటే ఇప్పుడు ఈ పెళ్లి కూడా చెడగొట్టాలని చూస్తున్నావు, నువ్వు అసలు మనిషివేనా, నీ బుద్ధే ఎంత అంటూ మళ్ళీ చాలా మాటలైతే అంటారు దీపని. అయినా కూడా పట్టించుకోకుండా జ్యోత్స్న జీవితం నాశనం అవ్వకూడదని దీప అయితే చాలా ప్రయత్నాలు చేస్తూ చాలా మాటలు అంటూ ఉంటే ఇంతలోనే ఇదంతా చూస్తూ కార్తీక్ తట్టుకోలేక అనవసరంగా నా భార్యను అంటున్నారు, అయినా కూడా ఆయన నా మాట వినరు కదా అని అనుకుంటూ వెంటనే వచ్చి దీపని లాగి పెటొకటి కొడతారు. అందరూ షాక్ అయిపోతారు. రే కార్తీక్ ఏంటిది అని అడుగుతుంది కాంచన. మరి ఏం చేయమంటావమ్మా, ఏం చేస్తే ఈ గొడవ ఆగుతుంది? దీప చెప్పేది ఎప్పుడూ తప్పు ఉండదు, తను అందరి మంచి కోసమే కోరుకొని ఆలోచించి ఇదంతా చెప్తుంది, కానీ అది ఇక్కడ ఎవరికి అర్థం కావట్లేదు కదా, అలాంటప్పుడు మనం ఎందుకు గింజుకోవాలి, దీపకి చెప్తే అర్థం కాదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పద దీప, వాళ్ళ జీవితాలు ఏమైపోయినా మనకు నష్టం లేదు, ఆ తర్వాత పడే బాధ ఏదో వాళ్ళే పడతారు అని చెప్పి దీపం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. Thanks for watching.